ప్రముఖ నటి సమంత మళ్ళీ వైవాహిక బంధంలోకి అడుగు పెట్టారు. ఫ్యామిలీమ్యాన్ డైరెక్టర్ రాజ్ తో ఇవాళ సమంత పెళ్లి జరిగింది. సమంత మళ్ళీ పెళ్లి చేసుకోవడం పట్ల అభిమానులంతా కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కోయంబత్తూరులో ఒక ఆశ్రమంలో అత్యంత సన్నిహితుల మధ్య పెళ్లి జరిగినట్టుగా తెలుస్తోంది. సమంత డైరెక్టర్ రాజ్ నిడుమోరు మధ్య ప్రేమపై చాన్నాళ్లుగా వార్తలు షికార్లు చేస్తున్నాయి. అయితే ఇవాళ పెళ్లితో ఆ వార్తలకి వాళ్ళు చెక్ పెట్టారు. సాయంత్రం సమంత రాజ్ వివాహానికి సంబంధించి అధికారికంగా ఒక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. సమంత రాజ్ పెళ్లిపై ముందే లీకులు ఇచ్చారు రాజ్ మొదటి భార్య Shyamali. Desperate people do desperate things అంటూ ఆమె ఒక పోస్ట్ ని చేశారు. అది ఆ పోస్ట్ వచ్చిన కొద్దిసేపటికే వీళ్ళకి పెళ్ళైన విషయం కూడా బయటకు వచ్చింది. సో వాళ్ళ పెళ్లి విషయం ఆమెకి తెలిసే ఈ పోస్ట్ చేసినట్లుగా తెలుస్తోంది. చాలా అత్యంత సన్నిహితుల సమక్షంలో మూడు ముళ్ల సాక్షిగా ఒకటయ్యారు. పెళ్లి గురించి అటు సమంత గానీ ఇటు రాజ్ నిడుమోరు నుంచి గానీ ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. కానీ సన్నిహితులు మాత్రం దీన్ని కన్ఫర్మ్ చేశారు. ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ చేసినప్పటి నుంచి కూడా శామ్ కి రాజ్ నిడుమోరుకి మధ్య మంచి పరిచయం ఉంది. వారి కాంబోలో ఈ మధ్య సిటాడెల్ కూడా విడుదలైంది. అండ్ రైట్ now వీళ్ళ కాంబినేషన్ లో రక్త బ్రహ్మాండ్ సెట్స్ మీద ఉంది. అయితే సిరీస్ ఆగిపోయిందన్న వార్తలు వచ్చాయి కానీ ఇది నిజం కాదని తెలిసింది. రాజ్ నిడుమోరు తెలుగు వ్యక్తి. రాజ్ అండ్ డీకే ద్వయం గురించి మనకు తెలుసు. వాళ్ళిద్దరిది చాలా హిట్ కాంబినేషన్. వాళ్ళ మ్యాడ్ డాగ్ ఫిల్మ్స్ లో ఎన్నో సూపర్ హిట్ ఫిల్మ్స్ ఉన్నాయి. బాలీవుడ్ లో చాలా పెద్ద అగ్ర దర్శకులుగా రాజ్ అండ్ డీకే ద్వయం వెలుగుతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో తెలుగు వ్యక్తి అయిన రాజ్ నిడుమోరుని సమంత పెళ్లి చేసుకుంది. Raj Nidimoru Tirupati Sri Venkateswara university engineering college లో చదువుకున్నారు. డైరెక్టర్ గా, స్క్రీన్ రైటర్ గా, నిర్మాతగా ఎంతో పేరు తెచ్చుకున్నారు. రీసెంట్ గా సమంత రాజ్ కలిసి ఒక ప్రొడక్షన్ బ్యానర్ ని కూడా స్టార్ట్ చేసి దాని మీద కొన్ని సినిమాలు కూడా కొత్త వాళ్ళతో నిర్మిస్తూ ఉన్నారు. కెరియర్ తొలినాళ్లలోనే రాజ్ నిడుమోరు శ్యామిలి అనే మహిళని పెళ్లి చేసుకున్నారు. అయితే వాళ్ళ మధ్య కొన్ని మనస్పర్ధల కారణంగా రెండు వేల ఇరవై రెండులో వాళ్ళిద్దరూ విడాకులు తీసుకున్నారు. ఇప్పుడు ఆ మొదటి భార్యే వీళ్ళిద్దరి పెళ్లిని కూడా కన్ఫర్మ్ చేసేలాగా కొన్ని లీకులు ఇచ్చి కొన్ని సర్కాస్టిక్ పోస్టులు కూడా చేస్తున్నారు. తెగించిన వాళ్ళ పనులు దానికి తగ్గట్టే ఉంటాయంటూ శ్యామ్లి యొక్క పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ వైరల్ అయిన కొన్ని గంటలకే సమంత రాజ్ నిడుమోరు పెళ్లి అఫీషియల్ అయినట్టుగా తెలుస్తోంది. ఏం మాయ చేసావే సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు సమంత. ఆ సినిమా హీరో నాగ చైతన్యని రెండు వేల పదిహేడులో ఇద్దరు కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అత్యంత వైభవంగా హిందూ క్రైస్తవ సంప్రదాయాల ప్రకారం వీళ్ళిద్దరి పెళ్లి జరిగింది. అయితే ఇద్దరి మధ్య పరస్పర అంగీకారంతోనే విడిపోతున్నట్లుగా రెండు వేల ఇరవై ఒకటిలో ఈ జంట ప్రకటించింది. టాలీవుడ్ లో ఒక అందమైన జంటల్లో ఒకటిగా పేరు తెచ్చుకున్నారు వీరిద్దరు. కానీ ఇద్దరి మధ్య మనస్పర్ధల కారణంగా ఇద్దరు కలిసి తీసుకున్న నిర్ణయం అంటూ నాగ చైతన్య కావచ్చు, సమంత కావచ్చు, ఇన్స్టాగ్రామ్ ద్వారానే, సోషల్ మీడియా ద్వారానే వాళ్ళ విడాకుల విషయాన్ని కూడా తెలియజేశారు. అయితే వాళ్ళు విడిపోయిన తర్వాత రకరకాల కథనాలు వెలువడ్డాయి. వాటన్నింటినీ కూడా నాగ చైతన్య ఖండించారు. మేం పరస్పరం ఇద్దరం కూడా కూర్చుని మాట్లాడుకుని ఈ నిర్ణయం తీసుకున్నాం. ఈ నిర్ణయానికి సమంత ఒక్కదాన్నే బాధ్యురాల్ని చేయడం ఎంతవరకు ఎంత మాత్రం కరెక్ట్ కాదు అని నాగ చైతన్య కూడా రెండు మూడు సార్లు స్పందించారు. కానీ విడాకుల తర్వాత చాలా రకరకాలుగా సమంత ఎఫెక్ట్ అయినట్టుగా ఆమె అనేక సందర్భాల్లో చెప్పారు. మానసికంగా, శారీరకంగా ఆమె చాలా ఛాలెంజెస్ కూడా ఫేస్ చేశారు. అయితే రీసెంట్ టైమ్స్ లో మళ్ళీ ఆమె వైవాహిక బంధంలోకి అడుగు పెట్టబోతున్నారని గత కొన్నాళ్లుగా రకరకాల వార్తలు వచ్చాయి. మొదటి నుంచి కూడా రాజ్ నిడుమోరుతో ఆమె క్లోజ్ గా ఉన్నారనే వార్తలు వచ్చాయి. దానికి తగ్గట్లుగానే ఇన్స్టాగ్రామ్ లో కూడా తన పర్సనల్ పిక్స్ లో రాజ్ నిడుమోరుతో క్లోజ్ గా ఉన్న అనేక పిక్స్ ని సమంత పోస్ట్ చేస్తూ నెమ్మది నెమ్మదిగా వాళ్ళ ప్రేమ బంధాన్ని రివీల్ చేశారు. అండ్ ఫైనలీ సమంత ఫ్యాన్స్ అంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. నాగ చైతన్య ఎలాగైతే శోభితాను పెళ్లి చేసుకుని ఆయన మూవ్ ఆన్ అయిపోయారో అలాగే సమంత కూడా ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకుని ఆమె సంతోషంగా ఉండాలని ఫ్యాన్స్ అంతా కోరుకున్నారు. సో ఎట్టకేలకి ఫ్యాన్స్ కోరిక నెరవేరింది. సో లక్ష్మీనారాయణతో మాట్లాడదాం. లక్ష్మీనారాయణ, వీళ్ళిద్దరూ కలిసి ఒక ప్రొడక్షన్ హౌస్ కూడా స్టార్ట్ చేశారు. కొత్త వాళ్ళని పెట్టి సినిమాలు కూడా తీస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో పెళ్లి తర్వాత సమంత ఎలాంటి స్టెప్ తీసుకునే అవకాశం ఉంది, ఏమనుకుంటున్నారు? యాక్టింగ్ కంటిన్యూ చేసి డెఫినెట్ గా కంటిన్యూ చేస్తారు. పెళ్ళైతే ఏంటి, పిల్లలు పుట్టిన తర్వాత కూడా కంటిన్యూ చేస్తున్నారు హీరోయిన్స్. సో సమంత ప్లాన్స్ ఎలా ఉండే అవకాశం ఉంది?
ప్రస్తుతము ఇద్దరూ కలిసి ఒక ప్రొడక్షన్ హౌస్ ఒకటి ఒకటి బిగిన్ చేశారు. దాంట్లో ఒక ఇటీవల ఒక సినిమా కూడా విడుదల విడుదలైంది. మరో సినిమాకు కూడా రూపకల్పన చేశారు. ప్రొడక్షన్ యాక్టివిటీస్ని బిగిన్ చేస్తూనే వాళ్ళకు కావాల్సిన విధంగా కొన్ని చిత్రాలను నిర్మూలి నిర్మించడంతో పాటు ఇతర ఇతర బ్యానర్లో కూడా యాక్ట్ చేయటము, అలాంటి యాక్టింగ్ దీన్ని కొనసాగిస్తూనే తనకు కావలసిన తన వాళ్ళ టేస్ట్కి అనుగుణంగా ఉండే కొన్ని చిత్రాలను నిర్మించాలనే సంకల్పంతో వాళ్ళిద్దరూ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనా చిత్ర పరిశ్రమలో ముందుకు కొనసాగాలి అంటే ఇటు యాక్టింగ్తో పాటు కొన్ని చిత్రాలు కూడా నిర్మించే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఈ ప్రొఫెషన్లోకి ఒకసారి వచ్చిన తర్వాత కొత్తగా చేయటానికి ఏమి లేకపోయినా ఒక సినిమా రంగంలో కొత్త సినిమాలు నిర్మూలి నిర్మించడంతో పాటు వైవిధ్యభరితమైన కొన్ని క్యారెక్టర్లను చేస్తూ కొత్త వారిని ఎక్కువగా ప్రోత్సహించే దిశగా వీళ్ళిద్దరి చర్యలు ఉండేటట్టుగా మనకు వాళ్ళ క్లోజ్ సర్కిల్ నుంచి అందుతున్న సమాచారం.
కానీ లక్ష్మీనారాయణ, ఎప్పుడైతే సమంత రాజ్తో రిలేషన్లోకి వెళ్ళారు అని తెలిసిందో, సమంత మొదటి పెళ్లి ఎప్పుడైతే విడాకులు తీసుకున్న తర్వాత నాగ చైతన్యతో పోల్చుకుంటే సమంతని చాలా బ్రూటల్గా ట్రోల్ చేశారు సోషల్ మీడియాలో కావచ్చు, చాలా ఎఫెక్ట్ అయింది తను ఫస్ట్ పెళ్లి విషయంలో. సో సెకండ్ రిలేషన్లోకి వెళ్ళేటప్పుడు ఎక్కడా కూడా ధైర్యంగా డైరెక్ట్గా తను రివీల్ చేయడానికి ఏ రోజు కూడా ప్రయత్నించలేదు. దీనికి కారణం ఏం ఏమనుకోవచ్చు మనం?
అంటే సహజంగా ఒక డైవర్స్ అయిపోయిన తర్వాత మూవ్ ఆన్ అవ్వాలంటే చాలా మెంటల్గా వాళ్ళు ఒక స్టాండ్ ఉండాలి. దాంతోపాటు సమాజం ఏమనుకుంటుంది, ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్నారు కాబట్టి వాళ్ళని జనాలు ఏ విధంగా ట్రోల్ చేస్తారు, ఒక అభిమానులు ఒక రకంగా చూస్తారు, కొద్దిగా దురభిమానులు ఇంకో రకంగా చూస్తారు, సోషల్ మీడియాలో ట్రోల్ చేయాలనుకునే వాళ్ళు ఇంకో రకంగా చూస్తారు. వీటన్నిటినీ తట్టుకొని ఎలాంటి పరిస్థితుల్లో మన వీళ్ళు మూవ్ ఆన్ మూవ్ ఆన్ అవ్వాలి అనే దాని మీద కూడా వాళ్ళ మెంటల్ కండిషన్ కూడా ఆధారపడి ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే ఇప్పటి వరకు వాళ్ళు ఎక్కడా అఫీషియల్గా ఎలాంటి పోస్టులు పెట్టకపోయినప్పటికీ వచ్చిన పోస్టులను ఏదీ ఖండించలేదు. ఆ ఖండించకుండా జనాల్ని ఒక రకంగా వాళ్ళిద్దరూ ఒకే ఒక సింక్లో ఉన్నారు అనేది జనానికి అర్థం చేసుకోవడం కోసం ఇన్ని రోజులుగా వెయిట్ చేసినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అంటే ఈ ఈ ఈ ఈరోజు జరిగిన నేపథ్యం మాత్రం వాళ్ళిద్దరూ చాలా స్టాండర్డ్గా చాలా రకాలుగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా మనకు వాళ్ళ విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తూ ఉన్నది.